నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
చెన్నూరు మండలంలోని కిష్టంపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన మంచిర్యాల డీసీపీ భాస్కర్ ఎన్నికలకు సంబంధించి పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసినట్లు పేర్కొన్న డీసీపీ ప్రజలందరూ తమ ఓటు హక్కును స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకోవాలని కోరిన డీసీపీ.
మంచిర్యాల జిల్లాలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కు పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తము జిల్లాలో 102 గ్రామ పంచాయతీల్లో ఈ థర్డ్ ప్లేస్లో అవుతున్నాయి. 5 మండలాలలో మొత్తం 27 రూట్లలో పోలింగ్ సిబ్బందితో పాటు పోలీస్ సిబ్బంది కూడా బయలుదేరి రీచ్ అయి ఉన్నారు. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర స్టాటిక్ సిబ్బంది ఉంటారు. మరియు 2-3 జీపీలకు సంబంధించి ఒక స్ట్రైకింగ్ ఫోర్సు అండ్ వాళ్ళపైన సిఐ స్థాయి అధికారి చేతిలో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సు, మళ్ళీ ఏసీపీ ర్యాంక్ ఆఫీసర్లో స్పెషల్ క్యూఆర్టీ టీమ్స్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరికీ విజ్ఞప్తి, రేపు జరిగే మూడో విడత ఎలక్షన్లో అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుని మీరు స్వేచ్ఛగా యుతమైన వాతావరణంలో ఓటేసుకోవడానికి పూర్తి బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు భారీ స్థాయిలో 100% ఎన్నికల్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
మన సోమన్పల్లి తర్వాత దుగ్నేపల్లి
Somanpalli నేను అట్లా రూట్లో వచ్చిన కదా,
లాస్ట్ మన శివారం నుంచి వచ్చింది సార్, తమరు విజిట్ చేశారు.
అదే శివారం కిష్టంపేట నుంచి వచ్చినాను.
Yes sir, yes Somanpalli sir.
Somanpalli
అది దాటితే అస్నాద్ అంటే మేజర్ పంచాయతీ సార్ కొంచెం. తర్వాత దాటితే దుగ్నేపల్లి లాస్ట్
హైయెస్ట్ ఓట్లు ఉన్నది ఏది నీదాడా?
ఇదే సార్.
2000. ఇదే మెయిన్, ఇంతకంటే పెద్ద లేవు.
ఇంతే మీ పెద్ద లేవు సార్. 12 వార్డ్స్ మిగతా కూడా
అట్లయితే మనకు 7-8 వరకు కంప్లీట్ అయిపోతుంది మనకు.
అంతే సార్. అయితే ఇక్కడ ఓట్లు ఎక్కువ ఉన్న వల్ల ఎంపీ గారికి చెప్తే ఎక్స్ట్రా కౌంటింగ్ వాళ్ళని కూడా పెడతామని చెప్పారు.
అదే మొన్న బాగా ఇబ్బంది అయింది దేవాపూర్ తాండూరు.
45,000.
ఎలక్షన్ డ్యూటీయా? ఎంతమంది ఇచ్చినారు ఇక్కడ? ఎన్ని ఓట్లు ఉన్నాయా?
10 మంది.
అన్ని ఇక్కడ పోలింగ్ అంటే
దూరం
మొన్న ఫస్ట్ సెకండ్ పేజ్ చేసిరు కదా, అక్కడ సెల్ ఫోన్లో అక్కడ గేట్ కార్డు ఉందే చెప్పాలి, సెల్ ఫోన్ బయట డీజిల్ ఇది ప్రాబ్లం ఏం లేదు.
అదే ప్రాబ్లం సార్.
విలేజ్ కూడా ప్రశాంతంగా కాంప్లికేటెడ్.
విలేజ్ కొంచెం కాంప్లికేటెడ్ సార్.
మరి కాంప్లికేటెడ్ అంటే బయట ఉంటుంది ప్రాబ్లం,
అంతే సార్, అక్కడే ఉంటుంది సార్. కానీ.
నలుగురు బయట ఉండండి.